సముద్రపు గవ్వలతో అందమైన వస్తువులు వైజాగ్ బీచ్లో స్పెషల్. ఆహ్లాదకరమైన సాగర తీరానికి వెళుతుంటే సముద్రపు గవ్వలతో తయారు చేసిన అలంకరణ వస్తువులు మనకు స్వాగతం పలుకుతున్నట్లు ఉంటాయి. విశాఖ సాగర తీరానికి వచ్చిన వారు ఎవరైనా గవ్వలను ముట్టుకోకుండా, కొనకుండా వెళ్ళరు. రెగ్యులర్గా బీచ్కి వెళ్లే వాళ్లకు గవ్వలు, ఆల్చిప్పలతో అనుబంధం ఉండే ఉంటుంది. కొందరైతే బీచ్లో గవ్వలను ఏరుకోవడంలోనే ఎంజాయ్మెంట్ ఉంటుంది అంటున్నారు. మగువలు సైతం ఈ సముద్రపు గవ్వలను చూసి ముగ్ధులు అవ్వాల్సిందే. ఇక్కడ ఇళ్లల్లో గవ్వలతో అందంగా తీర్చిదిద్దిన అలంకరణ వస్తువులు కనిపిస్తూ ఉంటాయి. వాటిలో ఎక్కువగా wall hangers, mirrors, welcome boards, ఇంటి గుమ్మాలకు అందాన్ని ఇచ్చే గవ్వల దండ, ఫోటో ఫ్రేమ్స్, హోల్డర్స్, ఫ్లవర్ వాజ్లు, జ్యువెలరీలు ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలుగా గవ్వలు కనిపిస్తూ ఉంటాయి. గిఫ్ట్ ఆర్టికల్స్ గాను గవ్వలను ఉపయోగిస్తూ ఉంటారు. ఫర్నిచర్ హ్యాండిల్స్, విండో ఫ్రేమ్స్, అలంకరణ అద్దాలు, బొకేలు ఇలా అన్నిటా గవ్వలను వాడొచ్చు. క్రిస్మస్, న్యూ ఇయర్ సమయంలో గవ్వలతో తయారు చేసిన స్పెషల్ దండలు అట్రాక్షన్గా నిలుస్తాయి. ఈ గవ్వలు వివిధ సైజుల్లో, పలు ఆకారాల్లో చాలా గట్టిగా ఉంటాయి. కొంతమంది పెద్ద గవ్వలను పనిముట్లుగా ఉపయోగిస్తారు. చాలా రకాల గవ్వలను బ్లేడు, మామిడికాయ గీకే వస్తువుగా, కత్తులుగా కూడా ఉపయోగిస్తారు. దీంతో దీపపు ప్రమిదలుగా కూడా వాడుతున్నారు. విశాఖ సాగర్ తీరంలో మత్స్యకారులు వేటకు వెళ్ళినప్పుడు దొరికిన రకరకాల గవ్వలను తీసుకువచ్చి వాటిని కాస్త అందంగా మలిచి యువతకు నచ్చేలా తీర్చిదిద్దుతూ ఉంటారు. వాటిని బీచ్కు వచ్చే పర్యాటకులకు అందుబాటులో ఉంచుతారు. రేటు విషయంలో కాస్త ఎక్కువగా అనిపించినా వచ్చిన వాళ్ళు ఆ గవ్వలను అలంకరణ బేరం ఆడి కొనుగోలు చేస్తూ ఉంటారు. ఈసారి మీరు బీచ్కు వెళ్ళినప్పుడు ఈ స్టోర్ను సందర్శించండి. వారి నైపుణ్యానికి, కళలకు ముగ్ధులు అవ్వండి. Six K news, Visakhapatnam.
Lakshmidevi గవ్వల చెట్లు ఉన్నాయి, తక్కువ రేటు పడుతుంది, రెండు వందలు పడుతుంది. గోమతి చక్రాలు ఉన్నాయి, లక్ష్మీదేవి గవ్వలు ఉన్నాయి, గవ్వలకు సంబంధించిన బాస్కెట్లు ఉన్నాయి. ఇది లక్ష్మీదేవి శంఖం సార్, ఎయిట్ హండ్రెడ్ పడుతుంది పూజలోకి. ఇదైతే టూ హండ్రెడ్ పడుతుంది సార్ షోపీస్లోకి. అదైతే వంద రూపాయలు పడుతుంది సార్. ఇవన్నీ తక్కువ రేట్లకి అమ్ముతాం సార్. మినిమం మహా అయితే ఒక వెయ్యి రూపాయలు, నెంబర్ వన్ శంఖాలు వెయ్యి రూపాయల కన్నా ఉంటాయి సార్, ఇంకా అంతకన్నా ఎక్కువ ఉండవు. వచ్చిన వాళ్ళకి చక్కగా రేట్ ఇస్తాం, సాటిస్ఫైగా వెళ్ళిపోతారు వచ్చిన.
విశాఖ ఆర్కే బీచ్ లో ఉన్నాం మనం. ఈ ఈ ఆర్కే బీచ్ లోని శంఖాలతోని వివిధ రకాల కళాఖండాలు ఎన్నో రూపొందిస్తూ ఉంటారు. అలాంటి కళాఖండాలు చూడటానికి వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఇందులో భాగంగానే వివిధ రకాల కళాఖండాల్లోని ఇప్పుడు చూశారు కదా, ఈ చెట్ల రూపంలోని ఈ గవ్వలతో చేయడం ఎంతో విశేషంగా ఉంటుంది. అలాగే అలాగే కాకుండా ఇంకా మరెన్నో వివిధ రకాల కళాఖండాలు ఇక్కడ రూపొందించడం జరుగుతుంది. ఇ- ఇదే కాకుండా ఇక్కడ జరిగే ఇప్పుడు విష్ణుమూర్తి శంఖం, అలాగే లక్ష్మీ గణపతి శంఖం, ఆ వివిధ రకాల శంఖాలు కూడా ఇక్కడ ఉండడం జరుగుతుంది. పంచముఖి శంఖం ఇది ఎప్పుడైనా చూసింటారా? ఇది పంచముఖి శంఖం. అలాగే వివిధ రకాల శంఖాలు, ఆ వివిధ రకాల కళాఖండాలు, సముద్ర భూగర్భ జలం నుంచి వచ్చినటువంటి ప్రతిదీ కూడా ఇక్కడ కళాఖండాలుగా ఆ వచ్చిన గవ్వల్ని సముద్ర భూగర్భాల నుంచి వచ్చిన ప్రతి గవ్వ కూడా ఆ కళాఖండాలుగా అమర్చి ఇక్కడ ఉన్న షాపుల్లో తీర్చిదిద్దడం జరుగుతూ ఉంది. ఇదే ఇక్కడ ఉన్న పరిస్థితి. ఎప్పుడైనా వస్తే వైజాగ్ బీచ్ ని మాత్రం కంపల్సరిగా రండి. ఈ గవ్వల షాపుల్లోని ఎంతో అద్భుతమైన కళాఖండాలు ఉంటాయి, చూసి ఆనందించండి.